బుల్లితెరపై ఉన్న ఫేవరెట్ జోడీల్లో నిఖిల్ మలియక్కల్, కావ్యశ్రీ జంట కూడా ఒకటి. రియల్ లైఫ్లోనే కాకుండా రియల్ లైఫ్లో కూడా వీళ్ళ రిలేషన్ సాగిన సంగతి తెలిసిందే. 5 ఏళ్ల పాటు ప్రేమలో ఉన్న వీళ్ళు గత ఏడాది బ్రేకప్ చెప్పేసుకున్నారు. ఆ బాధతోనే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన నిఖిల్ తన లవ్ స్టోరీ, బ్రేకప్ గురించి కూడా షోలో చెప్పిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో Nikhil breakup, love marriage, relationship గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు.
ఈ మధ్య బ్రేకప్స్ ఎక్కువైపోతున్నాయి కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి? బ్రేకప్ అయిందని సూసైడ్ వరకు వెళ్లేవారికి మీరు ఇచ్చే సలహా ఏంటి అంటూ నిఖిల్ని యాంకర్ అడిగారు. దీనికి సమాధానమిస్తూ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు నిఖిల్. ఒక రిలేషన్షిప్లో ఏమైనా ఇష్యూ వస్తే ఇద్దరూ ఫైట్ చేసేంత స్ట్రాంగ్ అయితే గొడవ పడండి, తప్పులేదు. కానీ అందులో ఏ ఒక్కరైనా సరే వద్దనుకుని వెనకడుగు వేస్తే వదిలేసేయండి, ఎందుకంటే ఇక అది బాగోదు. ఒకవేళ మీ ప్రేమలో నిజాయితీ ఉందంటే ఎక్కడి వరకైనా వెళ్ళి ఫైట్ చేయండి. నేనైతే అవతల వ్యక్తి ఏమైనా సరే నాతోనే ఉంటా అని చెప్తే ఎక్కడి వరకైనా వెళ్తా అంటూ నిఖిల్ చెప్పాడు.
అలానే జీవితంలో ప్రేమించడం గొప్ప విషయమా లేక ప్రేమించబడడం గొప్పదా అనే క్వశ్చన్ నిఖిల్కి ఎదురైంది. దీనికి సమాధానం ఇస్తూ చాలా వెరైటీ ఆన్సర్ ఇచ్చాడు నిఖిల్. నాకు ఎలా కావాలో అలా ఉంటేనే ప్రేమిస్తా అనడం గొప్ప కాదు. నువ్వు ఎలా ఉన్నా ప్రేమించడమే గొప్ప. అయినా ఒక గొడవ వస్తే ఆలోచించాల్సింది నీకు రిలేషన్ ముఖ్యమా గొడవ ముఖ్యమా అంటూ నిఖిల్ చెప్పాడు. లివింగ్ రిలేషన్పై అభిప్రాయం అడగ్గా అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయం, ఇష్టాల ఆధారంగా ఉంటుందని నిఖిల్ అన్నాడు. ఎవరు ఎలా చేసుకుంటారో వాళ్ళ ఇష్టం. నా వరకు అయితే నేను ప్రేమించే పెళ్లి చేసుకుంటా. అంటే ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటా. ఎందుకంటే ఎవరో ప్రేమించిన అమ్మాయిని నేనెందుకు పెళ్లి చేసుకోవాలి? అయినా నీకు అమ్మాయి కావాలా ఫ్యామిలీ కావాలా అంటే నేను వదిలేయలేను కదా. అమ్మ ప్రేమ గొప్పది, అమ్మలా ప్రేమించే అమ్మాయి ప్రేమ కూడా గొప్పదే అంటూ నిఖిల్ చెప్పాడు. ఈ కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే హౌస్లో ఉన్నప్పుడు కూడా తమ బ్రేకప్ రీజన్ ఏంటో ఇండైరెక్ట్గా నిఖిల్ చెప్పాడు. ఫ్యామిలీ విషయంలో గొడవ జరిగిందని నిఖిల్ అన్నాడు. ఇప్పుడు అదే అర్థం వచ్చేలా అమ్మాయి కావాలా ఫ్యామిలీ కావాలా అంటే ఎలా అంటూ తన ఆవేదన వ్యక్తం చేశాడు.